5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hindu మహాసముద్రం అలజడికి 20 ఏళ్లు పూర్తయ్యాయి. ఆ మహావిషాదం సునామీ రూపంలో మిగిల్చిన చేదు జ్ఞాపకాలు ఇప్పటికీ సాగరతీర వాసులను వెంటాడుతూనే ఉన్నాయి. ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్, భారత్ సహా ఎన్నో దేశాలు సునామీ ధాటికి అతలాకుతలమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో సునామీ ప్రభావానికి గూడు చెదిరి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాల వారెందరో 20 ఏళ్లైనా ఆ చేదు నిజాన్ని మరవలేకపోతున్నారు. 2004లో ప్రపంచాన్ని వణికించిన సునామీ వచ్చి 20 ఏళ్ళు అవుతున్నా దాని ప్రభావానికి గురై చిన్నాభిన్నమైన జీవితాల్లో వణుకు మాత్రం ఇప్పటికీ తగ్గలేదు. కృష్ణా జిల్లా సముద్ర తీర ప్రాంతంలోని అనేక గ్రామాలు సునామీ దెబ్బకు అతలాకుతలమయ్యాయి. సందర్శకులతో ఎప్పుడూ సందడిగా ఉండే మంగినపూడి బీచ్లో సునామీ దెబ్బకు మృత్యు గంటికలు మోగాయి. 2004 డిసెంబర్ 26న ఉదయం 9:45 సమయంలో ఒకేసారి రాకాసి అలలు పోటెత్తాయి. తాటి చెట్టంత ఎత్తులో అలలు ఎగిసిపడటంతో సరదాగా కుటుంబాలతో కలిసి వచ్చిన ఎంతోమంది బలయ్యారు. జిల్లా వ్యాప్తంగా 27 మంది మృత్యువాత పడ్డారు. మరికొంతమంది చెట్టుకొకరు పుట్టకొకరుగా అలల తాకిడికి ఎగిరిపడి ప్రాణాలతో బయటపడ్డారు. మచిలీపట్నం శివారులోని మంగినపూడి బీచ్ను చూసేందుకు వచ్చిన సందర్శకుల్లో చాలా మంది చనిపోయారు. దివిసీమ ప్రాంతాన్ని సైతం సముద్రపు అలలు కబళించాయి. అనేక మందిని గూడులేని వారిగా మార్చేసింది. 2 దశాబ్దాల నాటి ఆ విషాద ఘటన ఇంకా కళ్ల ముందు కదులుతోందని కృష్ణా జిల్లాకు చెందిన మత్స్యకారులు గుర్తు చేసుకుంటున్నారు. సునామీ అలల్లో ఎక్కడెక్కడి నుంచో మృతదేహాలు కొట్టుకొచ్చిన దృశ్యాలు నేటికి తమ కళ్ల ముందు కదలాడుతుందంటూ మంగినపూడికి చెందిన మత్స్యకారులు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ రోజు ఉదయం 9:45 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు 5 సార్లు సముద్రం ఉప్పొంగిందన్నారు. ఉపద్రవం రావడానికి ముందు అనూహ్యంగా సముద్రం అర కిలోమీటరు దూరం వెనక్కి వెళ్ళిందని, ఆ తరువాతే రాకాసి అలలు పోటెత్తాయని గుర్తు చేసుకున్నారు. 2004 సునామీ సమయంలో విశాఖ ఫిషింగ్ హార్బర్లో ప్రాణ నష్టం లేకపోయినా ఆస్తి నష్టం అధికంగానే జరిగింది. లంగరు వేసిన బోట్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఒడ్డున పోసిన చేపల రాసులు చెల్లాచెదురుగా ఎగిరిపడ్డాయి. ఎవరు ఎటు పరుగులు తీస్తున్నారో తెలియదు. అంతా గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయని అప్పటి సంఘటనను చూసిన మత్స్యకారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరంతో పాటు మన దేశంలోని మిగతా రాష్ట్రాలలో కూడా సునామీ తీవ్ర ప్రభావాన్ని చూపింది. తమిళనాడు, ఒడిశా రాష్ట్రాలను అతలాకుతలం చేసింది. భారత్తో పాటు ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్ దేశాల్ని కుదిపేసింది. ఒక్క ఇండోనేషియాలోనే 1,70,000 మందిని మృత్యువాత పెట్టుకుంది. ప్రపంచాన్ని కుదిపేసిన ఈ మహావిషాదంలో దాదాపు 2,30,000 మంది చనిపోయారు. సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఇదే రోజు ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో 9.1 తీవ్రతతో భారీ భూకంపం సంభవించి మానవాళి ఎన్నటికీ మర్చిపోలేని విషాదాన్ని నింపింది. ఈ సునామీ విషాద పాఠాలు మనిషి ప్రకృతి ముందు ఎంత అల్పుడో స్పష్టంగా చూపాయి.